Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే eighth class physics చెప్పుకోబోతున్నాము. దాంట్లోపల కంటిన్యూషన్ క్లాసు ఈరోజు టెన్త్ lesson కొన్ని సహజ దృగ్విషయాలు, దానికి సంబంధించిన బిట్స్ని ఈరోజు చూస్తున్నాము. దాంట్లోపల ఫస్ట్ బిట్ చూడండి. ఈ క్రింది వాటిలో ఏ వస్తువుకు రాపిడి ద్వారా ఆవేశాన్ని కలిగించలేము? Option A plastic scale, B రాగి కడ్డీ, సి ఉన్నిగుడ్డ, డి కర్రముక్క. దీనికి సరైన సమాధానం బి రాగి కడ్డీ. సెకండ్ బిట్ చూడండి. గాజు కడ్డీని సిల్క్ గుడ్డతో రుద్దినప్పుడు ఏం జరుగుతుంది? ఆప్షన్ ఏ కడ్డీ సిల్క్ గుడ్డ రెండు ధనావేశం పొందుతాయి. బి కడ్డీ ధనావేశము సిల్క్ గుడ్డ రుణావేశం పొందుతాయి. సి కడ్డీ సిల్క్ గుడ్డ రెండు రుణావేశం పొందుతాయి. డి కడ్డీ రుణావేశము సిల్క్ గుడ్డ ధనావేశం చెందుతుంది. దీనికి సరైన సమాధానం బి కడ్డీ ధనావేశము సిల్క్ గుడ్డ రుణావేశము చెందుతుంది. నెక్స్ట్ థర్డ్ బిట్, భూకంప తీవ్రత స్కేల్పై కొలత క్రింది వాటిలో ఏ విలువ కన్నా ఎక్కువ నమోదైనప్పుడు తీవ్రమైన విధ్వంసం జరుగుతుంది? Option A three point zero, B four point zero, C seven point zero, D two point zero. దీనికి సరైన సమాధానం C seven point zero. Fourth bit చూడండి. భూకంపాల తీవ్రతను అంచనా వేయడానికి ఉపయోగించే పరికరం? ఏ భూకంపదర్శిని, బి భూకంప లేఖిని, సి విద్యుత్ దర్శిని, డి తటివాహకం. దీనికి సరైన సమాధానం ఏ భూకంప దర్శిని. ఫిఫ్త్ వన్ చూడండి, లాస్ట్ వన్. పిడుగులు మెరుపులు నుండి పెద్ద పెద్ద భవనాలు కట్టడాలను రక్షించడానికి ఉపయోగపడే పరికరం? ఏ భూకంపదర్శిని, బి భూకంపలేఖిని, సి విద్యుత్ దర్శిని, డి తాటి ద్వాహకం. దీనికి సరైన సమాధానం డి తాటి ద్వాహకం. ఇంతటితో ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ అయిపోవడం జరిగింది. అయితే ఈ లెసన్లో రెక్టార్ స్కేల్ పైన రీడింగు భూకంప ప్రభావం అని ఒక పట్టిక ఉంది, దీన్ని ఒకసారి చూసుకోండి. Thank you all of you. Next class next వీడియోలో చూద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.